ఫోన్ చేయి.
పైకి బచ్చాంగా కావాల్సిన పట్టండి, ఇది కూడా పట్టండి, ఎందుకంటే తె- తెలుస్తుంది తెలు- అత్తరే అత్తరే మీ పిహెచ్డి ఇది.
ఉమ్. అన్నిట్లో.
ఏనా?
సరే, పుంగనూరు నుండి కాంపౌండ్ ఏటిగడ్డపాలెం నుండి చాలా ఎక్కువగా ఉన్నాయి కుక్కలు. మేము పనికి పోయే వాళ్ళము. పిల్లలు ఇంటికాడ ఉంటే ఇలా ఇప్పటికి చాలా సార్లు జరిగింది ఇది, ఒకసారి రెండు సార్లు కాదు. వీధికి అయితే ఇరవై ఐదు కుక్కల పైన ఉంటాయి. ఏమి ఇంతవరకు కానీ ఏమి కానీ ఏమి ఏం చేయలేదు ఇంతవరకు కానీ. ఇప్పటికి ఆరు ఏడు మంది ఒకే వీధిలో ఆరు ఏడు మంది పిల్లలకి కరిచేసింది అది ఒకే కుక్క. ఏమన్నా చేస్తారేమో అనేసి కోరుకుంటున్నాము. మున్సిపాలిటీ వాళ్ళు ఏమన్నా చేయాలనేసి కోరుకుంటున్నాము. చాలా ఇబ్బందిగా ఉంది కుక్కలతో. ఇంటికాడ వదలాలంటే కూడా పెద్దవాళ్ళతో సహా చిన్న పిల్లలతో సహా చాలా ఇది చేస్తా ఉన్నారు కుక్కలు. ఒక వీధిలో అయితే చాలా వీధి వీధికి సందుల్లో సందుల్లో అక్కడ పక్కడ అక్కడ ఉన్నాయి సార్. ఇది వీధిలో బాబు ముఫీజ్ వానికి చాలా కరిచేసింది సార్. ఈరోజు మేము పనికి పోయే వాళ్ళు ఇంటికాడ వదిలేసిపోతాము. ఈ కుక్కలతో కూడా ఇప్పుడు ఇబ్బందిగా ఉంది. మధ్యాహ్నం సార్ రెండు గంటలకల్లా జరిగింది. ఆడుకుంటా ఇంటికాడికి వచ్చి కూడా కరిచేస్తాను అవి.
ఎంతమంది
ఆ, ఏం సార్?
ఎంతమంది?
ఆరేడు మందికి కరిచింది సార్. ఇప్పటికి ఆరేడు మందికి కరిచింది సార్. చాలా ఇబ్బందిగా ఉంది. ఏదైనా మున్సిపాలిటీ ఉంది ఏమన్నా దీని గురించి ఏమన్నా అధికారం పట్టించుకుంటే బాగుంటుందని కోరుకుంటాను. చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లలకి సురక్ష సురక్షితంగా చేయాలని కోరుకుంటాను.
ఏటిగడ్డపాలెంలో ఉన్నాము. పిల్లోడు ఆడుకునే సమయంలో కుక్కలు వచ్చి కరిచేసింది. ఇట్లా ఎంతో మంది అధికారులు చెప్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఇట్లా ఆరేడు మంది పిల్లలు గాయపడినారు. గతంలో కూడా కుక్కల బెడద ఎక్కువ ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది. దీనిపైన అధికారులు చర్య తీసుకోవాలి.
మహేష్ కుమార్. మేము రామకృష్ణ నగర్, పుంగనూరు తూర్పు మొగసాల వీధిలో ఉన్నాము. అక్కడ ఈరోజు ఆ, ఈవినింగ్ ఆరు గంటలకి ఒక చిన్న కుక్క వచ్చి మేము బండి స్టార్ట్ చేస్తా అంటే వచ్చి కాలు పట్టుకునింది. అంతకుముందు కూడా ఆ, ఒక ఐదారు మంది పిల్లవాళ్ళని ఈ విధంగా పట్టుకొని చాలా సివియర్గా కరిచేసింది. కాబట్టి ఆ, మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఆ కుక్కని పట్టుకొని ఆ, గ్రామ ప్రజలను కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. సంఘటన ఆరు ఐదుకి సార్. ఇదే.